హాయ్ హలో, ఏంటి ఇవి సంపంగి పూలు అనుకుంటున్నారా? కాదండి, అరటి పువ్వు. ఈ అరటి పువ్వు కూర ఎలా చేయాలో చూడండి. ముందు అరటి పువ్వు తెచ్చుకొని ముందు ఆ ఫ్లవర్ని అలా నీట్గా చేసుకొని ఒలిచేసుకోవాలి. అందులో సన్న ఈకలాగా ఉంటుంది, రెండు తీసి పడేయాలి. అన్నీ నీట్గా ఒలుచుకోవాలన్నమాట. కొంచెం టైం బాగానే పడుతుంది, అయితే ఓపికగా చేసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. కిడ్నీలో స్టోన్స్ ఉంటే కూడా కరిగిపోతాయి. ఈ మార్కెట్లో కూడా ఇప్పుడు అమ్ముతున్నారు ఈ ఫ్లవర్స్. ముందంతా విలేజ్లోనే దొరికేది, ఇప్పుడు మార్కెట్లో కూడా అమ్ముతున్నారు. ఇదిగో అట్లాంటిది తీసేయాలి. ఆ రెండు తీసేసి వేసుకోవాలన్నమాట. అవి బాగా నీట్గా తీసుకొని పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకుని గిన్నెలో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఆ వాటర్లో ఇవి కట్ చేసుకుని సన్నగా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక పాత్ర పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు పోపు పెట్టుకున్న తర్వాత అవి బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక కరివేపాకు కొంచెం, ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే టమాటా ముక్కలు లేకపోయినా కూడా చేసుకోవచ్చు. ఈ కర్రీ తినడం మనకి ఇంపార్టెంట్. కొంచెం ఒగరుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వెల్లుల్లి వెల్లుల్లి కూడా దంచి అందులో వేసుకోవాలి. తర్వాత ఈ అరటి పువ్వు మనము వాటర్లో వేసినాం కదా, ఉప్పు పసుపు వేసి వాటర్లో బాగా కడుక్కొని గట్టిగా పిండుకోవాలి. వాటర్ లేకుండా గట్టిగా పిండి వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం లోపల పెసరపప్పు నానబెట్టి పెట్టుకోవాలి. కొంచెంగా పెసరపప్పు నానబెట్టుకొని వేసుకున్నాం అనుకో టేస్ట్గా ఉంటుంది. అందుకు పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ కన్నా తక్కువ చాలు. నానబెట్టుకొని ఆ పప్పును కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తగినంత కారము, ఇంకా ఉప్పు కొంచెం రుచికి తగిన ఉప్పు వేసుకుని బాగా కాసేపు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్, ఎక్కువ పోయకూడదు వాటర్, కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టాలి. బాగా ఉడికే ఉడుకుతుంది కాసేపు. ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి ఇది రైస్లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, చాలా బాగుంటుంది. బాగుండేది.